చూడమ్మా, నీకు తెలుసో తెలియదో ఈ కంపెనీలో నేను కొత్తగా రూలు పెట్టాను. ఒక కుటుంబానికి ఒకటే ఉద్యోగం. అది
తెలుసండి.
మరి నీకు పెళ్లి కాలేదా? అయితే నీ భర్తకు ఉద్యోగం లేదా?
ఈ ఊళ్ళోనే కాదు, నీ భర్త బొంబాయిలో ఉన్నా సరే మీ కుటుంబానికి ఒక్కటే ఉద్యోగం.
నేను ఓ ఐసి ఐసి. భర్తకు ప్రమాదంలో వెన్నెముక దెబ్బ తగిలిందా? మంచం పట్టాడు. అయ్యో పాపం. కేరళ వైద్యం చేస్తున్నావా? చాలా టైం పడుతుంది అనుకుంటాను. అంటే అతని తండ్రి చెల్లెలు, మీ అమ్మ తమ్ముడు, అందరికీ నువ్వే. నీ జీతమే ఆధారం అన్నమాట. నేను I'm very sorry ఇంత చిన్న వయసులో ఇలాంటి ఆపద వచ్చినందుకు. But I'm very happy, very very happy. నీలాంటి ఇల్లాలు దొరకటం అతని అదృష్టం. అతను తప్పకుండా కోలుకుంటాడు. హ్యాపీ ఎందుకంటే ఇలాంటి కుటుంబానికి ఒక ఉద్యోగం ఇచ్చే అవకాశం మా కంపెనీ కలగటం మా అదృష్టం. శుభం. రేపు కూడా మంచి రోజే. రేపు ఉదయం వచ్చి జాయిన్ కావచ్చు.
Thanks, thank you very much.
చూడమ్మా, వైద్యానికి అడ్వాన్స్గా ఏదైనా కావాలంటే.
Thank you sir, ఇప్పుడు అవసరం లేదు, ఉన్నప్పుడు అడుగుతాను.
సరే.
ఉన్నప్పుడు అడగడం ఏమిటి, నా బొందా, ఇచ్చినప్పుడు తీసుకో.
బాబాయ్.
అంతేలే, అక్కర్లేదంటే మనం ఏమన్నా బతిమాలతామా?
చూడమ్మా, నీ పేరేమిటన్నావు? సత్యభామ కే. కే అంటే?
కొంగరవారు.
Oh I see. Just minute. బయట కే కృష్ణమూర్తి అనే అతను వెయిట్ చేస్తున్నాడమ్మా. అతను లోపల రమ్మను. ఇవాళ మా ఆఫీస్ బాయ్ గారి పెళ్లి రోజట, వారు సెలవులో ఉన్నారు, అందుకని.
ఇక్కడ మిస్టర్ కె కృష్ణమూర్తి ఎవరండి?
ఎస్ మేడం, నేనే.
లోపలికి రమ్మంటున్నారు.
కాయో హొండ.
కే అంటే మా ఇంటి పేరు కొంకర అని చెప్పాను, మీరు ఇంకేదైనా చెప్పుకోండి.
Thanks.
కాయో పండ?
Ladies first.
మీ కాయ అయితే నాకు పండైనా పచ్చికాయ.
అయితే పండేనన్నమాట. నాకు పండే.
జీతం?
ఆడదాని వయసు మగాడి జీతం అడగరాదు.
నేను చెప్పేస్తాను, నా వయసు 22.
అయితే నా వయసు 5,000. నీది?
3,000. ఇద్దరికీ కలిపి 8,000.
8,000.
ఒకటి.
ఇంకోటి.
నాకోటి.
జీతం పెరిగింది కదా, ఇన్స్టాల్మెంట్ పెంచమంటున్నాడు. అక్కడివ్వు.
బిల్లు ఎక్కడి?
చిత్రం భళారే విచిత్రం చిత్రం భళారే కిలకిలకిలి, బులుబులుడే.
ఏంట్రా అంతలా సిగ్గుపడుతున్నావు? ఏ చెప్పాయ్.
ఏంటంటే ఏం చెప్తామండి, నేను ప్రేమిస్తున్నాను, నన్ను ప్రేమించవా? ప్రేమించవా ప్రియా? ప్రేమించేది ఎందుకమ్మా?
చెప్పేదేదో సూటిగా చెప్పాయ్.
ఆ చెవిలా పడేయండి. ఆ టీచర్ అమ్మ లేదా?
ఆ టీచరమ్మా
మిమ్మల్ని ప్రేమిస్తుంది.
ఆవిడ నా కొడుకును కాపాడిన దేవతరా. నా కొడుకుని కాపాడింది అంటే నన్ను కాపాడినట్టే. ఇంకెప్పుడైనా ఆవిడ గురించి పిచ్చి పిచ్చిగా వాగావంటే పళ్ళు రాలగొడతాను.
బాబు, ఒక్క మాట చెప్పనిస్తారా? ఒక ఆడపిల్ల తన మనసు పడ్డవాడిని చూసినప్పుడు మాత్రమే అలాంటి నవ్వు నవ్వుతుంది. నాకు పెళ్లి కాకపోవచ్చు, కానీ అనుభవంతో చెప్తున్నాను.
ఏంట్రా ఏంటి ముచ్చట్లు చెప్తున్నావు?
ముచ్చట్లన్నారా? శిక్ష ఏంటో చెప్పండి.
ఆ ఫోటో చాలా పెద్దదైపోయిందిరా, చిన్న బొమ్మగా గీసి పెట్టాలి.
ఇదో శిక్ష. రెండో తరగతిలో ఒకటో క్లాస్లో పాస్ అయ్యాను డ్రాయింగ్లో నేను. ఈజీ.
ఆగో,
కొసమెరుపు ఏమన్నా ఉందా మహాప్రభు?
నువ్వు బొమ్మ గీయాల్సింది పేపర్ మీద కాదు.
మరి
ఇదిగో ఈ బియ్యం గింజ మీద.
ఆ బాడీని ఈ బాడీ మీదకి ఎక్కించాలా? నేను పాడెక్కే ప్రమాదం వచ్చింది. ఈ దుర్యోధనుడికి బుద్ధి లేదు, నాకు ఇంకో చోట బ్రతికే గతి లేదు. బొమ్మ గతి ఇంతే, బొమ్మ బతుకింతే. అమ్మయ్యా, 2 గంటలు కష్టపడి ఒక్క వెంట్రుక గీయగలిగాను.
ఉడయ్ గారు, ఉడయ్ గారు, కాఫీ తాగండి.
చాలా సంతోషం రా.
హాయ్.
ఈ ఇంట్లో నా గురించి పట్టించుకున్నాడు నువ్వు ఒక్కడున్నావు. మింగేశావా?
అయ్యి బాబు, అదేంటి నల్ల కాకలేస్తారు? నేను మింగింది బియ్యపు గింజ, బియ్యం బత్త కాదు.
నీ పిల్లాకుడు వెనవాలి, అది దుర్యోధనుడు పిల్లాకుడు. చూడు కార్గిల్ సోదరా, ఈ కనిపించే వందల వేలాది ఎకరాలు మావే. ఇక్కడి నుంచే మా అధికారం ప్రారంభమవుతుంది, అహంకారం తలెత్తుతుంది. విడాకులు తీసుకున్న వాళ్ళకి భరణాలు ఇచ్చినట్లుగా విడిపోయిన నీ చేతికి 5 ఎకరాలు ఇస్తున్నాడు ఈ సర్పంచ్. ఒరే పోరంబోకు, చూపెట్టరా బంజరు.
అదే అదే
ఆడ కళ్ళతో చూపెట్టే చూడొద్దు, చేత్తో చూపెట్టే చూడండి.
ఆ కొండే మీకు ఇచ్చిన ల్యాండ్.
నిన్నటిదాకా గన్నును ముద్దు పెట్టుకుని జై జవాన్ అన్నట్లుగా రేపటి నుంచి మన్నును ముద్దు పెట్టుకుని జై కిసాన్ అంటూ పనిలోకి దిగండి.
అక్కడ వ్యవసాయం ఎలా చేస్తారండి?
జోకులేమాకండి. మీ అన్నయ్య మంచు కొండలెక్కి పాకిస్తాన్ని విరగొట్టొచ్చినాడు. ఈ చిన్ని కొండను పిండి కొట్టలేడా? దీంట్లో బంగారం పండించలేడా? పండించగలడు. ఆ కాన్ఫిడెన్స్ నాకుంది. జై జవాన్, జై కిసాన్.
పోనీ అటువైపు ఖాళీగా ఉంది, అది వచ్చుగా.
ఇవ్వకూడదు, అక్కడ ఎయిర్పోర్ట్ వస్తుంది.
ఏంటి
విమానాశ్రయం.
బస్సులే రాని ఊళ్ళో ఎయిర్పోర్ట్ ఎలా కడతారండి?
ఏ కట్టకూడదా? పల్లెటూళ్ళు విమానాలు దిక్కకూడదా? పల్లెటూళ్ళు పట్టు కొమ్మలు అంటారు. కొమ్మలు కొమ్మలాగే ఉండిపోవాలా? చెట్లు అవ్వకూడదా? కాయలు కాయకూడదా? పళ్ళు పండకూడదా? మనకు లేనివి కలలు కనడం తప్పు కాదు కదా. ఇప్పుడు మా ఆవిడుంది, చండాలంగా ఉంటుంది. కానీ రంభను, కాజోలను, ఐశ్వర్యరాయను కలలు కని కాపురం చేస్తుంటాను. కలలు కనడంలో తప్పులేదు కదా.
అలాగే ఇక్కడ ఎయిర్పోర్ట్ రావాలని కలలు కంటాం. నా కల నే కంటాను.
పోనీ ఇటు పక్కే వచ్చుగా.
అస్సలు కుదరదు, అక్కడ హార్బర్ వస్తుంది.
రబ్బరా?
వాడరేవు.
సముద్రమే లేని చోటుకి ఓడరేవు ఎలా వస్తుంది?
లేకపోతే తెచ్చుకుంటాం. ఇంతకుముందు మన స్వతంత్రం ఉందా? తెచ్చుకోవాలా? అలాగే సముద్రాన్ని కూడా తెచ్చుకుంటాం. ఎరా
వెరీ ఈజీ.
సముద్రం తెప్పిస్తే వచ్చేది కాదు, సృష్టితో పాటు పుట్టేది.
పిచ్చి పిల్ల, 500 రూపాయల దొంగ నోట్లు సృష్టితో పాటు పుట్టినయా? మధ్యలో మనం పుట్టించుకున్నాం. అలాగే సముద్రం కూడా పుడుతుంది. అయినా 5 ఎకరాల భూమి కోసం దొంగోడిని పోలీసు వాడు అడిగినట్లు క్వశ్చన్స్ అడుగుతున్నారు. అసలు నువ్వు సైనికుడివేనా? నువ్వు కార్గిల్ వీరుడు కాదు అంటాను. కరీంనగర్లో బీటు కానిస్టేబుల్వి అంటాను. మందు పాత్ర పేలితే చెయ్యి పోగొట్టుకుని ఈ పొలం కోసం డ్రామా ఆడుతున్నావు అంటాను. నువ్వేమంటావు?
మీకు ఆ డౌట్ అక్కర్లేదు, మా దగ్గర సర్టిఫికెట్ ఉంది.
సర్టిఫికెట్టా? పుట్టించారేమో. ఈ మధ్య స్వాములు నోట్లోంచి లింగాల్ని, చేతిలోంచి విభూతిని పుట్టిస్తున్నారుగా, మీరు కూడా అలాగే పుట్టించుండొచ్చుగా.
అయితే నేను కార్గిల్లో యుద్ధం చేసి వచ్చినట్టు ప్రూవ్ చేసుకోవాలంటావు.
తప్పదు.
వేరే దారి లేదా?
లేదు.
అయ్య బాబాయ్, మా గురువు గారండి.
కిందకు చోటు కనిపిస్తాడు.
అయ్య బాబాయ్, కొంప తీసిపోయారేంటి?
ఇంకా పోలా, ముఖాన్ని నీళ్లు కొట్టి తేరుకుంటాడు.
సరే, నీళ్ళు కొట్టాలి. అదే
కాలిపోతుంది, కాలిపోతుంది, కాలిపోతుంది.
కాఫీ కాలుతుంది.
కార్గిల్ దెబ్బ అంటే ఇలా ఉంటుందన్నమాట.
ఇప్పుడు చెప్పు, నేనెవరిని?
మారు వేషంలో ఉన్న అల్లూరి సీతారామరాజు. మీ కళ్ళల్లో అగ్నిపర్వతాలు రగులుతున్నాయి, మీ గుండెల్లో వజ్రాయుధం కనిపిస్తోంది. ఈ పర్సనాలిటీలో మీరు పల్నాటి సింహంలా ఉన్నారు. ఈ ఊరికి మీరే మొనగాడు. కార్గిల్ యుద్ధంలో మహావీర చక్ర కూడా మీదే.
ఇప్పుడు చెప్పు, నా పొలం ఎక్కడుంది?
ప్రస్తుతం నన్ను మీరు మీ పొలంలోనే పాతిపెట్టారు. ఈ పొలం అంతా మీదే. కార్గిల్ వీరా, నేను బయటికి ఎలా రావాలో చెప్పండి.
ఏముంది, మెడకో తాడు కట్టేసి ఆ గుర్రబండి చేత లాగించేసేయ్.
మంచి ఐడియా ఇచ్చారు గురుగారు. మీరు ఇక్కడే ఉండండి, తాడు పట్టుకొస్తాను.